లాస్ట్ టైం రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ మీద ఒక ఆటం బాంబు వేసిన తర్వాత ఈరోజు మళ్ళీ వీళ్ళు ఏ విధంగా కొన్ని నియోజకవర్గాల్లో టార్గెటెడ్గా ఓట్లను డిలీట్ చేశారు, ఏ విధంగా కొన్ని నియోజకవర్గాల్లో టార్గెటెడ్గా ఓట్లను కలిపారు, ఆ డిలీట్ చేసిన విధానం, ఓట్లను కలిపిన విధానం ఆధారాలతో సహా రాహుల్ గాంధీని బయటపెట్టిన తర్వాత నెట్టింట జరుగుతున్నది ఏందో తెలుసా? ఒక మాటలో చెప్పాలంటే చర్చ, సిగ్గు శరం అనేది ఉంటే ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి చైర్మన్ సభ్యులందరూ రాజీనామా చేసి ఆ వాళ్ళు వేసుకున్న కోట్ ఏదైతే ఉందో మొహానికి చుట్టుకొని వెళ్ళిపోవాలి ఆ ఆఫీస్ నుండి. నెటిజన్లు ఏమడుగుతున్నారు? సిగ్గు శరం అనేది ఉంటే ఏమడుగుతున్నారు? సిగ్గు శరం అనేది ఉంటే ఒంటి మీద ఉన్న కోటు మొహానికి కప్పుకొని మొహం చూపించకుండా దేశ ప్రజలకు వెళ్ళిపోవాలి ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ నుంచి అని చెప్పి నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. మనం ఇంత ఘాటుగా అనలేము, నెటిజన్లు కాబట్టి వాళ్ళంత ఆవేదనను వాళ్ళ ఆగ్రహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. డిజిటల్ ఫార్మేట్లో ఓటర్ లిస్ట్ ఇవ్వమంటే ఇవ్వరా? వీడియో ఫుటేజ్ ఇవ్వండి పోలింగ్ బూత్లో అంటే ఉమెన్ ప్రైవసీ అంటారా? చి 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 సిగ్గు అనేది ఉంటే అందుకే నెటిజన్లు అంటున్నట్టున్నారు. అది ప్రైవసీ, ఉమెన్ ప్రైవసీ అంటారా? డేటా డిలీట్ చేస్తారా? ఈవీఎంలలో అనుమానాలు అని చెప్పి వీవీప్యాట్ స్లిప్ లెక్క పెట్టమంటే కాల్ చేసామంటారా? ఇప్పుడు ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఓట్లు డిలీట్ చేశారని దాని మీద విచారణ చేస్తున్న విచారణ సంస్థ 18 సార్లు లేఖలు అడిగితే ఇవ్వరా? రాష్ట్ర state election commission, central election commission అడిగినా కూడా వివరాలు ఇవ్వరా? అంత రహస్యమైంది నా పుట్టకోశ రహస్యం. దేనికోసం ఉన్నారు మీరు? బీజేపీకి లేకుండా అధికారంలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం కోసం ఉన్నారా? కోట్లు వేసుకుని అక్కడ కూర్చొని వీళ్ళ అబ్బలు వీళ్ళ కోసం ఇచ్చారా ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని? వీళ్ళ అబ్బలు వీళ్ళ కోసం ఏమైనా ఇచ్చారా ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని? అందరి కోసం అది ఇచ్చింది. ఈ ఒడ్డ నలుగురు వీళ్ళ ప్రయోజనాల కోసం ఆ వ్యవస్థలు ఉండే దేశంలో అన్నీ మూసుకొని సమాధానం చెప్పాలా? అన్నీ మూసుకొని సమాధానం చెప్పాలా? ఏమడిగినా ఇవ్వం. కర్ణాటక రాష్ట్ర విచారణ సంస్థలు అడిగినా కూడా ఇవ్వలేదట డేటా. మూడే మూడు ప్రశ్నలు అడిగారట, ఎక్కడి నుంచి డిలీట్ చేశారని. ఓట్లను కర్ణాటక బయట నుంచి చేశారట, అయినా కూడా ఇవ్వరా? ఏం నైతికత అనేది కొంచెం కూడా లేదా? ఏం పీకడానికి ఆడ కూర్చోండేది అని చెప్పి నెటిజన్లు అడుగుతూ ఉన్నారు. ఎంత దారుణం కాకపోతే ఇవ్వాలి కదా పారదర్శకత, రవ్వంతైనా లేకపోతే ఎలా? ఎంత దారుణం రా అయ్యా ఇది. ఇంత ఇంత ఘోరమైన మోసాలు చేశారా? ఇంత ఘోరంగా ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారా? బే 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 ఎందుకురా బాబు, ఏం చేస్తారా బాబు అధికారం లేకపోతే? ఎప్పుడోసారి వస్తారు కదరా బాబు ఎవడైనా. దానికోసం వ్యవస్థలను ఎందుకురా చంపేస్తారు? దాన్ని వీలైనంత వరకు మనం పటిష్టం చేయాలి. కానీ ఎవడి ప్రయోజనాల కోసం దాన్ని ఎందుకురా బాబు సంకలు నాకిస్తారు? మీ సంకలు కూడా నాక్కోండి, ఉప్పు వేసుకొని చక్కెర వేసుకొని, మీకు అంత తీటలు ఉంటే వ్యవస్థలతో ఎందుకు నాకిస్తారు? ఏం దారుణం రాయ్యా.